హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, పిల్లలు కనుక క్యారెట్ తినట్లేదా? అయితే మీ పిల్లలు క్యారెట్ తినాలంటే ఏం చేయాలి? నేను మా పాపకి ఈ విధంగా క్యారెట్ అనేది పెడుతున్నా. మా పాప కూడా అస్సలే తినదండి. ఎవరైనా పిల్లలు అంతే కదా. సో వాళ్ళకి ఎలా పెట్టాలి అనేసి అయితే నేను వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను అన్నమాట. మా పాపకి ఎలా పెడతాను అన్నమాట. క్యారెట్ అనేది కంపల్సరీ పెట్టండి, అస్సలు స్కిప్ చేయొద్దు. క్యారెట్లో విటమిన్ సి ఉంటుంది, అది రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుంది అన్నమాట. క్యారెట్ అనేది మంచిగా యూజ్ అవుతుంది బోన్స్కి కూడా, పిల్లల ఎదుగుదలకి. సో క్యారెట్ అయితే యూజ్ చేయండి పిల్లలకి. నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అన్నమాట. చూడండి, ఇక్కడైతే ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అన్నమాట. చూడండి, ఇక్కడ ఇది అనేది ఉగ్గు పౌడర్ అండి. నేనైతే అన్ని పప్పులు, రైస్ అవన్నీ అయితే మిక్సీ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను అన్నమాట. పాపకి ఉగ్గు చేసి పెడతాను. సో ఇదైతే ఉగ్గు పౌడర్. ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఉండలు ఉండలు ఇట్లా ముద్దలు ముద్దలు లేకుండానైతే చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా సాఫ్ట్గానైతే పిండిని కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్న పిండి ఉంది కదా, దీన్ని అయితే మనం హీట్ చేసుకున్న వాటర్ అయితే ఉంది కదా, వాటర్ అనేది హీట్ అయిపోయాయి కదా, ఈ వాటర్లోనైతే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా పిండిని అది యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ అయితే మంచిగా కట్ చేసుకొని తురుముకోవాలండి. ఫస్ట్ తురుముకున్న క్యారెట్ని అయితే ఇందులో వేసుకుంటున్నమాట. ఎందుకంటే మనం ఉగ్గుతో సహా ఉడికిపోతుంది, లేదంటే మనకు పచ్చి పచ్చి ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ అయితే ఉగ్గుతో సహా ఉడకాలనేసి అయితే ముందే వేసాను అన్నమాట. చూడండి, ఉగ్గుతో పాటు ఉడికిపోతుంది. క్యారెట్ అనేది పిల్లలకు కంపల్సరీ పెట్టండి, మంచి ఫుడ్ అనేది క్యారెట్ అస్సలు స్కిప్ చేయొద్దు పిల్లల విషయంలోనైతే. నేనైతే మా పాపకైతే ఈ విధంగా పెడుతున్నాను అన్నమాట. మా పాప డైలీ తింటుందండి క్యారెట్ అయితే. ఈ విధంగా చేస్తాను నేనైతే. నైట్ టైంలో కూడా పెడతాను, మంచిగా నిద్రపోతుంది కడుపు నిండా తినే. మీ పిల్లలకు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఉగ్గు తినే పిల్లలకి. చూడండి, ఈ విధంగానైతే కలుపుకోవాలి. ఇలా ఉండలు ఉండలు లేకుండా స్మూత్గా ఉండేటట్టు అయితే కలుపుకోవాలి ఊకే, లేదంటే గడ్డ కడుతుంది ఉగ్గు ఊరికే. చూడండి, ఉగ్గు అయితే ఉడికిపోయిందన్నమాట. చూడండి, మంచి ఫుడ్ అండి, పిల్లలకు కంపల్సరీ పెట్టండి. నేను ఈవినింగ్ టైంలో పాపకి ఎగ్ అనేది పెడతానన్నమాట. సో ఎగ్ అనేది పాప హాఫ్ తింది, హాఫ్ తినలేదు. హాఫ్ గుడ్డును కూడా ఇలా తురిమేసి ఇందులో వేసాను. ఎందుకంటే పాప ఫుడ్ ఎగ్ హాఫ్ తింది, హాఫ్ తినలేదు, ఎందుకు వేస్ట్ చేయాలనేసి అయితే ఈ విధంగా చేశాను అన్నమాట పాప విషయంలో. చూడండి, ఎగ్ అనేది లాస్ట్లో వేసాను, ఎందుకంటే అది ఆల్రెడీ బాయిల్డ్ ఎగ్ కాబట్టి లాస్ట్లోనైతే వేసాను. చూడండి, ఈ విధంగానైతే ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగానైతే ఉడికిపోయింది కదా. చూడండి, పాపకైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
మనకు ఫుడ్ అయితే రెడీ అయిపోయిందండి.
నేనైతే ఇందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి అయితే పిల్లలకు పెట్టండి, మంచిగా తింటారండి. Please subscribe my channel.